నన్ను ఎందుకు వదిలేశావంటూ సుధీర్ను నిన్ను ఎలా ఉండాలి అంటూ రష్మి మాట్లాడుకొస్తూ ఉన్నారట. ఇలా మాట్లాడుతుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళావు సుధీర్ అనడంతో సుధీర్ కూడా చాలా ఎమోషనల్ అయినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. సంక్రాంతికి వస్తున్న ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఆ ప్రోగ్రాం అయిపోయే టైంకి వచ్చేసరికి ప్రతి ఒక్కరు కూడా వారి వారి చోట్లలకు వెళ్తుండడంతో రష్మిని వదిలేసి సుధీర్ కూడా వెళ్ళిపోయాడట. మరి ఆ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా అక్కడున్న ప్రతి ఒక్క బాధ్యత వహించాలి కాబట్టి సుధీర్ అలా ఏం పట్టించుకోకుండా రష్మిని అలా అభ్యంతరంగా వదిలేసి వెళ్ళడంతో రష్మి కూడా చాలా బాధపడుతున్నట్లుగా తెలుస్తుంది. ఇక సుధీర్ విషయానికి వస్తే రీసెంట్గా సినిమాలు తీస్తున్న విషయం తెలిసిందే. ప్రతి సినిమా మరి షూటింగ్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి కాబట్టి షూటింగ్ ఎప్పుడుందన్నా ఖచ్చితంగా వెళ్ళాలి. డైరెక్టర్స్తో పని కాబట్టి సుధీర్ సంక్రాంతికి వస్తున్న ప్రోగ్రాం అయిపోయిన వెంటనే రష్మిని కానీ అక్కడ ఉన్న వారందరినీ కూడా వదిలేసి షూటింగ్కి అటెండ్ కావాలి అని చెప్పి వెంటనే వెళ్ళిపోయారట. దాంతో రష్మి కూడా చాలా చాలా బాధపడుతుందట. నేనేంటి, నా పొజిషన్ ఏంటి, నన్ను ఇలా అభ్యంతరంగా ఈ ప్రోగ్రాం అయిపోగానే వెంటనే వదిలేసిపోతే నేనేం చేయాలి, నేను ఉండగలనా సుధీర్ అంటూ కూడా సుధీర్కి ఫోన్ చేసి చాలా ఎమోషనల్ అయిందట రష్మి. రష్మి అలా మాట్లాడడంతో సుధీర్ కూడా చాలా బాధపడినట్లుగా తెలుస్తుంది. కానీ అక్కడ ఇంపార్టెంట్ వర్క్ కాబట్టి ఖచ్చితంగా వెళ్ళాలి. సుధీర్ వెళ్ళేసరికి రష్మి కూడా చాలా ఇద్దరికి ఒకరికొకరు చాలా ఫీల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.